వెదకితిని శ్రీ యేసుని పాదాలను నా మనసులో కోరితిని, నీ రూపమునే దీనుడనై, నీ రూపమునే దీనుడనై నా వేదనలో వెదకితిని.
హల్లెలూయా. ఏమన్నారు? వేకు జాములో విలపించి తిని. వేకువనే లేచి ఎంతమంది ప్రార్థన చేయడానికి ఇష్టపడుతున్నారు? అమ్మా, మరి రవి గారు చేయొత్తులే అన్నాడు. ఆ? ఏమండి, వేకువనే లేచి ప్రార్థన చేసే అనుభవంలోనికి మనం రావాలి. పెందల కన్నా లేచి, పెందల కన్నా లేచి తల్లిదండ్రులు పిల్లలను గద్దించాలి. తల్లిదండ్రులకు ఆత్మ సంబంధం హెచ్చరిక ప్రభు తెలియజేస్తున్నాడు. మీ పిల్లలను దైవికమైన భక్తులు పెంచాలి. తెల్లారింది కాబట్టి లేచి ప్రార్థన చేసుకోమని హెచ్చరిక చేయాలి. మీ పిల్లలకు, మీ పిల్లలకు నేర్పాలి. మీ పిల్లలను గద్దించాలి. ఒక్కొక్క తల్లి ఉంటుంది, ఆ భక్తి ఆమె, ఆ భక్తి ఆమె, ఆ భక్తి ఆమె, ఆ భక్తి ఆమె, ఆమె ఆమె దేవా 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 అని ఈ ఆశీర్వాదాలన్నీ ఆమె పొందాలని. మరి పిల్లలు, మరి భర్త, మరి అత్తమామలు, మరి తల్లిదండ్రులు ఏమండి? లేపాలి, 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 చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి. తెల్లవారకు మునుపే నేను మొరపెట్టుచున్నాను అంటున్నాడు కీర్తనాకారుడు. వేకు జాములో నేను మొరపెట్టుచున్నాను అంటున్నాడు. పెందల కన్నే లేచి నేను ప్రార్థన చేస్తున్నాను అంటున్నాడు. మరి అనుభవం అనుకుందా? పేతురు ఏం చేశాడు ఇక్కడ? ప్రార్థన చేశాడు కనుకని ఆ ప్రార్థన ప్రభావము ఆ చనిపోయినటువంటి తబితలోకి వెళ్ళగా ఆమె ఏమైంది? బ్రతికింది, బ్రతికింది, బ్రతికింది. బ్రతికించింది ఏంటి? డబ్బా? బ్రతికించింది ఏదండి? ప్రార్థన. ప్రార్థన మనలో ఉన్న అవయవాలు ఏదైతే చెడిపోయినాయో ఆ అవయవాలను బాగు చేసేదే ప్రార్థన. దేవుని స్తోత్రం. లివర్ చెడిపోయిందా? గుండె చెడిపోయిందా? వాల్స్ చెడిపోయాయా? ఊపిరితిత్తులు చెడిపోయాయా? పేగులు చెడిపోయాయా? ఈ చెడిపోయిన వాటిని బాగు చేసేదే ప్రార్థన. చచ్చిపోయిన ఆమెను బ్రతికించేది ప్రార్థన. ఆ విశ్వాసంలోకి మనం రావాలి. అందుకంటున్నాడు, భక్తిహీనుల దీపమును ఆర్పివేయబడును, ఆర్పివేయబడుతుంది. కనుక మనం భక్తిహీనులుగా ఉండకూడదని, మనం ఒక భక్తి పరులుగా మారాలని, ఒక విజ్ఞాపనకర్తగా మారాలని, ఒక ప్రార్థనా పరులుగా మారాలని దైవజనుడిగా నా యొక్క ఆశ.
దేవుని ప్రజలారా, ఈ రాత్రి పరిశుద్ధాత్మదేవుడు చెప్తున్నాడు. ఏమండి, నిజంగా భక్తి పరులుగా మారే ఆశ ఉందండి మీకు? నేను ఒక ఆమెను అడుగుతా, ఇప్పుడు సంగమని అడుగుతాను. ఏమండి, పక్కనే ఇల్లు, ఎప్పుడు వచ్చావు మా ప్రార్థనకు నువ్వు? ఎన్ని సాకులు చెప్తారంటే, మనం భక్తి పరులుగా ఉండాలంటే ఏం చేయాలి? ప్రార్థన ఉంది కాబట్టి ముందుగా వచ్చేయాలి. ఎక్కడికి? దేవుని సన్నిధికి ముందుగా రావాలి. వెళ్దామలే వెళ్దామలే వెళ్దామలే. ఏమన్నా ఈ శాంతమ్మ గారు ఉంది, చక్కగా పాటలు పాడుతా స్వరం ఇచ్చారు దేవుడు. నిన్న పోగొట్టుకుంది వరం, ఈ రోజు పోగొట్టుకుంది శాంతమ్మ గారు వరం. పాటలు పాడే అవకాశం పోగొట్టుకుంది. ఎక్కడికట? చూసారా, సాతానుగాడే ఏదో వెరేస్తాడు. దానినే జయించాలి, దానినే జయించాలి, జయించాలి. అదే జయ జీవితం. జయించాలి. ఏదో ఒక వెర వేస్తాడు మనకి. ఏమండి, ఆ వెరలో మనం పడిపోకూడదు. వేటగాడు వాడు బోనేస్తాడు, పట్టుకోవడానికి బోనేస్తాడు. మనం చెప్పారు కదా, ఏమండి, వేటగాడు బోనేస్తాడు పట్టుకోవడానికి. ఆ బోన్లో మనం పడకూడదు. వేటగాని ఉరిలో నుండి విడిపించే దేవుడు మన దేవుడు. కాబట్టి మనకు ఆసక్తి ఏముండాలంటే, ఈరోజు ప్రార్థన ఉంది, డబ్బులు ఏడపోతాయి, రేపు వాళ్ళే ఇస్తారు. కానీ రేపు ఉంటుందా ప్రార్థన? రేపు దొరికింది ఈ వాక్యం, రేపు దొరికింది ఈ ఆరాధన, రేపు దొరికిందా ఈ సమయం? దొరకదు. కాబట్టి మనల్ని మాయ చేస్తాడు సాతానుగాడు. సాతాను బుట్టలో పడిపోకుండా, సాతాను మాయలో పడిపోకుండా మనం దేవుని యొక్క కృపలో ముందుగా ముందుగా ఏ రోగి ముందు దిగునో ఆ రోగి బాగుపడును. నేను అందుకే మీరు నేనంటే మీకు అందరు కోపం. ఏ టైంకి వస్తారు? తినే టైంకి వస్తారు అనమాట. చివరికి.